హలో అండి, నేను మీ విజయాను. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. రోటి పచ్చడి నా చిట్టి తల్లికి చాలా బాగా ఇష్టము. పచ్చళ్ళల్లో పల్లీ పచ్చడి, గోంగూర పచ్చడి చాలా ఇష్టంగా తింటుంది. అందువల్ల ఎక్కువగా ఇవే చేస్తాను. పిల్లలకి ఇష్టమైన పచ్చళ్ళు చేసినామంటే వాళ్ళ ఆనందమే వేరు కదండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉండే గోంగూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 50 గ్రాములు ఎండుమిర్చి తీసుకొని, అలాగే 15 దాకా వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కరివేపాకు తీసుకొని, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, అలాగే ధనియాలు 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇవన్నీ వేయించుకుందాం. ముందుగా ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇవన్నీ వేసుకొని వేయించుకుందామండి. ఎండుమిర్చి వేగదండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. అందువల్ల ఎండుమిరపకాయలు ముందుగా వేయించుకొని ఆ తర్వాత అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇలా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను నీళ్ళన్నీ బాగా వంగిన తర్వాత, బాగా ఆరిన తర్వాత ఆ గోంగూరను ఇందులో వేసుకొని బాగా వాడ్చుకుందామండి. చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా తయారైందో ఇప్పుడు చూద్దాం. గోంగూర 4 కట్టలు గోంగూర అండి. ఇది తెల్ల గోంగూర అయితే దీంట్లో చింతపండు వేసుకోవాలా. ఇది ఎర్ర గోంగూర కాబట్టి దీంట్లో చింతపండు వేయలేదు, అసలు ఏం వేయకోకుండా చేసామండి. పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంత గోంగూర అని అనుకుంటున్నారు, చాలా కొద్దిగా అవుతుంది. ఇదంతా మగ్గేసరికల్లా చూసారు కదా ఎంత గోంగూర మగ్గిపోయింది కదండి. మగ్గిన తర్వాత ఇందులో ఇంగువ అనేది కొద్దిగా 1 టీ స్పూన్ వేసుకుందాం. వేసుకొని ఇది పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మిశ్రమాన్ని రోట్లో వేసుకొని దంచుకుందామనండి. ఎంత మిక్సీలు గ్రైండర్లు వచ్చినా అమ్మలు అమ్మమ్మలు మాత్రం రోట్లో వేసి దంచుతారండి. దాని టేస్టే వేరుగా ఉంటుంది కాబట్టి అందువల్ల మనం కూడా రోట్లో వేసుకొని దంచుకుందాం. నాకు కన్వీనియంట్గా రోల్ లేదు కాబట్టి ఇందులో వేసి దంచుతున్నాను. బాగా మెత్తగా దంచేసి మనం గోంగూర చల్లారిన తర్వాత ఆ గోంగూరలో వేసి కలుపుకోవడమేనండి. ఉప్పు సరిపడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాం. నేనైతే పొట్టు తీయలేదు, పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. ఇలా వేసుకుంటేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా మెత్తగా మెదిగిన తర్వాత ముందుగా మనం గోంగూర వేయించుకొని చల్లారబెట్టుకున్న దాంట్లో వేసుకొని బాగా కలుపుకుందాం. దీనికి తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగే కలుపుకొనేసి ఒక గాజు పాత్రలో కానీ లేదంటే జాడీలో కానీ పెట్టుకొని మరుసటి రోజు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది అన్నంలోకైనా లేదంటే పెరుగన్నంలోకైనా నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి ఊరికనే వెళ్ళకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. రోటీ పచ్చళ్ళు మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.